ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో, ఎలాంటి వార్తని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నువ్వు ఎంతో బాధతో కన్నీరు కారుస్తున్నావు కదా, అందుకే ఆ సమయంలోనే నేను నీతో మాట్లాడాలని వచ్చాను. తట్టి పారేయకుండా ఇప్పుడే ఇది వినుబిడ్డా. ఇక నీ కన్నీటిని తుడిచి ఆనంద కన్నీరుని ఇస్తాను, విను తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో ఇవన్నీ కూడా స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? మనలో చాలామంది కూడా జరిగిపోయిన గతాన్ని తలుచుకుని తలుచుకొని, బాబా అసలు అలా ఎందుకు జరిగింది బాబా, ఎందుకు నా జీవితం ఇలా చేశారు అని చెప్పి ప్రతిరోజు కూడా బాబాగారి ముందు ఏడ్చేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదండి. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, జరిగిపోయిన గతాన్ని తలుచుకుంటే, దాని గురించి ఏడుస్తూ ఉంటే ఆ గతాన్ని మనం చెరిపేయగలమా? రోజుల్ని మళ్ళీ కాలాన్ని వెనక్కి తీసుకువెళ్ళగలమా? మీరే చెప్పండి, ఆలోచించండి. బాబాగారు ప్రతిరోజు చెప్పేది కూడా ఇదేనండి. బిడ్డా, నువ్వు గతం గురించి ఆలోచించకు, భవిష్యత్తు నీకు సంతోషంగా ఉంటుంది, నమ్మకంతో ముందుకు వెళ్ళు, ఖచ్చితంగా నీ జీవితాన్ని నేను మారుస్తాను అని బాబాగారు ప్రతిరోజు కూడా ఏదో ఒక సందేశం ద్వారా మనందరికీ ఎన్నో సంకేతాలని పంపుతున్నారు. అలానే కొన్ని కొన్ని మంచి విషయాలను, అలానే మనం సంతోషపడ్డానికి కొన్ని బహుమతులను, కొన్ని వరాలను, అదృష్టాలను, మిరాకిల్స్ను, బాబాగారి లీలలను ఇలా ఎన్నో జరుపుతూ ఉన్నారన్నమాట. మనకి అవసరానికి తగ్గట్లుగా ఎప్పుడు ఏది అవసరమో బాబాగారు అన్నీ కూడా మనకి తెలియజేస్తున్నారండి. అలా కాకుండా మనం కోరుకున్న సందర్భంలో బాబాగారు ఏదైనా మనకి ఇవ్వడం లేదు అంటే దాని వెనుక ఉన్న అర్థం ఏంటో ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. అది జరగకపోవడం వల్ల అసలు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది కొన్ని సందర్భాల్లో తెలుస్తుంది. అలానే అది జరగకపోవడం వల్ల మనకి ఎంత మేలు జరిగిందనేది మీకు ఈ రోజు కాకపోయినా రేపైనా ఖచ్చితంగా తెలిసే తీరుతుందన్నమాట. బాబాగారు ఏదైనా సరే ఒకటి ఇవ్వడం లేదు, లేదా ఏదైనా ఒకటి ఆలస్యం చేస్తున్నారు అంటే దాని వెనక ఏదో ఒక అర్థం, పరమార్థం అనేది ఖచ్చితంగా దాగి ఉంటుంది. కాబట్టి Sai లీలలను అర్థం చేసుకుని ధైర్యంగా ముందుకు వెళ్ళండి. కానీ బాబాగారిని ఏమాత్రం కూడా అస్సలు అపార్థం చేసుకోకండి ఫ్రెండ్స్. బాబాగారు ఏం చేసినా సరే మన కోసమే, మన మంచి కోసమే, మనం సంతోషంగా ఉండడం కోసమే. కాబట్టి బాబాగారు చెప్పినట్లు ఎప్పుడూ గతాన్ని తవ్వుకొని తవ్వుకొని బాధపడకుండా ఇప్పుడు వర్తమానంలోకి రండి, భవిష్యత్తుని బ్రహ్మాండంగా మారుతుందన్నమాట. అలానే ఈరోజు సందేశం ఏంటి అంటే, తల్లి, నువ్వు చిన్న చిన్న విషయాలకే బాధతో కన్నీరు పెట్టుకుంటున్నావు కదా, ఎందుకు తల్లి చెప్పు? నీ Sai ని నేను నీతో లేనా? కాస్త ఓపికగా ఉండమ్మా, నువ్వు ఎదురు చూసే మంచి విషయం నీకు జరిగేలా చేస్తాను. అప్పటి వరకు నీ తండ్రిపై కాస్త నమ్మకం ఉంచు. నీ Sai నీకు తప్పకుండా మంచే చేస్తారు.
అవును బిడ్డ, నమ్ము. ఏంటి బాబా మీరు రోజు ఇలానే చెబుతున్నారే, ఓపికగా ఉండు తల్లి, నమ్మకంతో ఉండు తల్లి, అన్నీ జరుగుతాయి, నేను చేస్తాను అనే అంటున్నారు తప్పితే ఏదీ కూడా జరిపించడం లేదు బాబా. ఎందుకు? మీరు చెప్పినట్లే నేను ఉన్నాను కదా. మరి ఇన్ని చెప్పాక కూడా ఇంకా నేను ఓపికగా ఉండాలా? ఇంకా ఎన్ని రోజులని ఇలా ఉండాలి బాబా, మీరే చెప్పండి అని నువ్వు నన్ను అడుగుతున్నావా? ఇంకా నేను మంచి కాలం కోసం ఎదురు చూడాలా బాబా అని నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు కదా తల్లి. అలాంటి ఆలోచనలు ఏవి పెట్టుకొని బాధతో కాలాన్ని వృధా చేయకమ్మా. నువ్వు ప్రతి క్షణం ధనం కోసం పాకులాడుతూ ఏదో ఒక పని చేస్తూ ఉంటావు. కానీ నువ్వు అంత కష్టపడుతున్నా, న్యాయంగా ఉన్నా సరే నా బిడ్డ చేతికి అస్సలు ధనం అంటడమే లేదు. ఇదే కదా నీ బాధ. నా బిడ్డలకు నేను మంచి తెలివితేటలను ఇచ్చాను. ఇక వాటిని నువ్వు సరైన సమయంలో ఉపయోగించుకొని ఎంతోమంది గొప్ప స్థాయిలో ఉన్నారు తల్లి. కాబట్టి నువ్వు కూడా ఉపయోగించుకో. ఆ తెలివితేటలను ఎవరైతే ఉపయోగించుకోలేదో వారు దిగులుతో ఉన్నారు. ఇక నా బిడ్డవైన నువ్వు అస్సలు దిగులు పడకమ్మా. తెలివితేటలతో గొప్ప స్థాయికి చేరుకో. ఈ ప్రపంచంలో కొంతమంది అప్పట్లో డబ్బు ఉన్నవారిని చూసి అసూయపడేవారు. కానీ ఇప్పుడు డబ్బు కాదు, ఆరోగ్యంగా ఉన్నవారిని చూసి అసలు ఓర్వలేకపోతున్నారు తల్లి. వాళ్ళు చూడు అలా అంత ఆరోగ్యంగా ఉన్నారు, మరి నేనేమో ఇప్పుడే ఇలా పడిపోయానే, వాళ్ళ వయసు ఎంత నా వయసు ఎంత అని చెప్పి ఇలా ఇతరులు ఆరోగ్యంగా ఉంటే చూసి ఓర్చుకోలేకపోతున్నారు. ఇక అలాంటి పరిస్థితి నా బిడ్డకి నీకు రాకూడదనే నా బాధ అంతా కూడా. నీ మంచి మనసు వలన, నీ మంచి గుణం వలన నీకు అంతా మంచే చేస్తాను. పొరపాటున కూడా బాధపడకు తల్లి. గుర్తుపెట్టుకోమ్మా, అనవసరంగా ఆలోచించకుండా ఒక పని చేసి తరువాత నువ్వు బాధపడడం ఎంతవరకు కరెక్ట్ చెప్పు. కాబట్టి ఏదైనా సరే ముందుగానే అన్నీ ఆలోచించి కాస్త నిదానంగా నీ పనిని ప్రారంభించు. ఆలస్యమైనా తరే సరే తల్లి, మంచి పని ప్రారంభించు, ఆలోచించే నిర్ణయం తీసుకో. అలా కాకుండా ఏదో టైం అయిపోతుందిలే అని చెప్పి తొందరలో ఏదో ఒకటి చేశావు అంటే ఇక నీకు చివరికి ఏం మిగులుతుంది చెప్పు? బాధే కదా, కన్నీరే కదా మిగులుతుంది. కాబట్టి ఎప్పుడూ అలా ఉండకు తల్లి. మనసుని వీలైనంత వరకు ప్రశాంతంగా ఉంచుకో, అది నీకు ఎప్పుడూ మంచే చేస్తుంది. చూడు బిడ్డా, ఎవరైతే నిన్ను అవమానిస్తున్నారో వారి ముందే నువ్వు తల ఎత్తుకు తిరిగే రోజులు వచ్చేశాయి. ఇక కొత్తగా నీ జీవితాన్ని ప్రారంభించు. ఇతరులు నిన్ను బాధ పెట్టినా కానీ చిరునవ్వుతో నువ్వు సర్దుకొని పోమ్మా. అలా చేస్తేనే కదా నీకు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తాను. అన్ని విజయాలకు నిన్ను అధిపతిని చేయడానికి నీ బాబాని నేనున్నాను కదా అండగా. ఇక నీకెందుకు దిగులు? ధైర్యంగా ఉండు. నీకు చివరిగా ఆఖరిగా ఒక ముఖ్యమైన విషయం చెప్పనా బిడ్డా?
కళాకారులు ఒక బొమ్మను గీస్తే సరిపోదు కదా, ఆ బొమ్మకి తగ్గట్లుగా మంచి మంచి రంగులు పూస్తేనే కదా అది అందంగా అందరినీ ఆకట్టుకునేలా ఆకర్షిస్తూ ఉంటుంది. అలానే నువ్వు ఎదగాలి అంటే కొన్ని కష్టాలు బాధలు అనుభవిస్తేనే కదా నువ్వు గొప్ప స్థాయికి చేరుకుంటావు. నీ విజయం అనేది అందరినీ ఆకర్షిస్తుంది. అప్పుడే నీ జీవితానికి ఒక అర్థం, పరమార్థం తల్లి. గెలుపు కంటే ఓటమికే బలం ఎక్కువ. మరి ఇప్పుడు నా బిడ్డ బలంగా ఉంది. ఆ బలంతోనే అతి త్వరలో నువ్వు గెలుపు అందుకుంటావు. నీకు ఒక రహస్యం చెప్పనా తల్లి? నువ్వు చేసే శ్రమ, ప్రయత్నం నీ గెలుపుకి కారణం. అలానే నీ ఓటమికి గల ఇద్దరు శత్రువులు ఏంటో తెలుసా? నీ అపనమ్మకం, నువ్వు ప్రయత్నించకపోవడం. ఇవి రెండూ నీలో ఉంటే నీ గెలుపు ఎలా వస్తుంది చెప్పు? కాబట్టి అన్నీ సాధిస్తాను అని ధైర్యంగా ఉండు. ముందు నిన్ను నువ్వు నమ్ముకోమ్మా. నిన్ను నువ్వు ఒక చిట్టి ఎలుకలా కాకుండా గర్జించే సింహంలా పోల్చుకొని రాజగంభీరంగా ఉండు. ఎంత ఓటమిని తీసుకుని ప్రయత్నిస్తావో నువ్వు అంత ఎత్తుకి ఎదగగలవు. సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి తల్లి. అలా అని వాటిల్నే పట్టించుకొని కూర్చుంటే ఎలా? నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, గెలుపు దానంతట అదే నీ ఇల్లు ఎత్తుక్కుంటూ వస్తుంది. నీ మంచి మనసు వల్లనే నువ్వు నాకు దగ్గరయ్యావు. నీ మంచి మనసు వల్లనే నువ్వు నా ఈ సందేశాల్ని వింటున్నావు. స్వచ్ఛమైన నీ మనసు వల్లనే నా పూర్తి ఆశీర్వాదం, అనుగ్రహం నీకు కలిగి నన్ను మీ ఇంట్లోనే పెట్టేసుకున్నావు. ఆ మంచి మనసు వల్లనే కదా నీ మనసునే నాకు ఆలయంగా చేసి నన్ను నీలోనే కొలువై ఉండేలా చేసుకున్నావు. ఇక నీకెందుకు చెప్పు దిగులు చెప్పు? నువ్వు నా బిడ్డవి, Sai బిడ్డవి. నేను నీలోనే ఉన్నాను. ధైర్యంగా ఉండు తల్లి. అనవసరంగా భయపడకు. లేనిపోని భయాలు పెట్టుకొని ముందుకు వెళ్తావు దేనికి? కొండంత ధైర్యం నీలోనే నీ బాబా ఉండగా ఇక నువ్వు భయపడవచ్చా చెప్పు? కన్నీటిని అసలు కార్చవచ్చా చెప్పు? ఇక దేనికి కూడా దిగులు పడకు. నీకైనా మంచి రోజులు ఇక వచ్చేసాయి తల్లి. సంతోషంగా ఉండు. నీ సాయిని నేను చెబుతున్నాను కదా, ఇది నీ Sai సత్యవాకమ్మా. ఖచ్చితంగా నీ బాబా చెప్పినవి చెప్పినట్లుగా అలానే జరిగి తీరుతాయి. ఒక్కటి కూడా పొల్లుబోతు తల్లి. నీ బాబా చెప్పినట్లుగా నువ్వు విన్నావు అంటే నీ జీవితం బ్రహ్మాండంగా మారుతుంది. మరి నీ Sai చెప్పిన మార్గంలో నడుస్తావా? నీ Sai చెప్పినట్లు చేస్తావా? గెలుపు సాధిస్తావు కదా. ఇక ఇదే ధైర్యంతో వెళ్ళావంటే ఖచ్చితంగా గెలుపు అనేది నీ సొంతమవుతుంది బిడ్డా. ఇక ధైర్యంగా ఉండు, అంతా నేను చూసుకుంటాను, అన్నిటినీ నిన్ను చక్కబెడతాను, ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ చక్కటి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.